హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Veerababu. Welcome to our channel. Friends, మనం ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు మనం పవర్ఫుల్ మిషన్ అనేది తీసుకొచ్చామన్నమాట. ఈ మిషను చాలా రకాలుగా ఉపయోగపడే ఒక పవర్ఫుల్ మిషన్ ఇది. ఇది పవర్ బుల్డ్ అని చెప్పేసి కంపెనీది eleven K G machine అనమాట, హ్యామరింగ్ మిషను. ఓకే, ఇప్పుడు ఈ మిషన్ వచ్చేసి మనకి చాలామందికి అల్ట్రస్కి ఎలక్ట్రీషియన్కి, అలాగే ప్లంబర్స్కి, అలాగే బయట మనం చాలామంది వర్క్ చేసుకుంటూ ఉంటారు. మనకి తక్కువ బడ్జెట్లో ఒక పన్నెండు నుంచి పది పదహారు వేల లోపల మనకి మంచి మిషన్ అనేది అయితే వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు ఈ మిషన్ అనేది అయితే చాలా పవర్ఫుల్ మిషన్ అనమాట. ఇది కూడా మేము వాడాము మిషను. తర్వాత వచ్చేసి చాలామంది ఏ మిషన్ కొనాలి అని చెప్పేసి చాలామంది డౌట్లు అయితే పడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు పవర్ బుల్డ్ అనేది అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా చాలా కంపెనీలు మిషన్లు ఉన్నాయి, కానీ ఈ మిషన్ కొంచెం పవర్ ఎక్కువ అనమాట. ఇది మనకి వచ్చేసి ట్వంటీ వన్ వాట్స్ అనమాట. ఇదే మిషన్ కూడా పవర్ ఎక్కువ. అలాగే మనకి హ్యామరింగ్ కూడా బాగుంటుంది. హ్యామరింగ్ అంటే కొన్ని చాలా మిషన్లు బాగా మనం తక్కువ రేటుకి కొనుక్కున్నాం అనుకోండి, అవి మనకి రివర్స్ వచ్చేస్తుంది అనమాట. రివర్స్ వచ్చేసి అదురు అనేది మనకి తగిలేస్తుంది. ఇలా జబ్బ నొప్పులు గట్రా చాలా మందికి వస్తూ ఉంటాయి. అంటే ఇది మరీ అంత నలభై వేలు ముప్పై వేల రూపాయలు మిషన్ అంత స్మూత్నెస్ అయితే ఉండదు, కానీ మిగతా మిషన్ల మీద కొంచెం బెటర్ అయిన క్వాలిటీ అయితే మనం ఈ మిషన్లో చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఈ మిషన్ అనేది అయితే మనం తీసుకొచ్చాము. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి మిషన్ అనేది మీకైతే క్లారిటీగా చూపిస్తాను. ప్యాకింగ్ కూడా చాలా మంచిగా ప్యాకింగ్ చేశారనమాట. చూసారంటే బాక్స్ అనేది డబుల్ ప్యాకింగ్ కింద వస్తుంది. చూసారా, ప్యాకింగ్ అయితే చాలా పవర్ఫుల్గా చాలా అందంగా ప్యాకింగ్ చేశారనమాట. మిషన్ కూడా వెయిట్ అయితే ఎక్కువగానే ఉంది. చూసారు కదా, మంచి కలర్ఫుల్ ఉంటుంది. మనకి రెడ్ కలర్ అయితే మిషన్ వచ్చింది. ఓకే, రెడ్ కలర్ మిషన్ అనమాట. ఓకే, పవర్ బుల్డ్ మనకి కంపెనీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చాలా బాగుంటుంది. మనకి చూసారు కదా, క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. ఇది మంత్స్ వారంటీ కూడా ఇచ్చారు దీని మీద. అయితే అంత గమ్మున రిపేర్ అయితే ఏమీ రావు, మనం జాగ్రత్తగా వాడుకోవడం బట్టి ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం లోపలికి అనేది ఇంకా ఓపెన్ చేస్తాము. బాక్స్ అనేది బయట తీసి చూద్దాం అనమాట.
ప్లాస్టిక్ బాక్స్ అయితే వచ్చింది. బాక్స్ చూసారు కదా, చాలా క్వాలిటీగానే ఉంది బాక్స్ కూడాని. ట్వంటీ హండ్రెడ్ మోడల్ ఇది. వావ్, మిషన్ అయితే చాలా ఉంది. కాకపోతే ఫుల్ రెడ్ అనమాట. ఇంకా కలర్ అనేది చాలా రెడ్ కలర్ వచ్చింది. ఇది మనకి బోస్ కంపెనీలు గట్రా అయితే లైట్ బ్లూ కలర్ వస్తుంది, కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనకి వచ్చి రెండు బిట్లు అయితే ఇచ్చారు. చూసారు కదా, ప్లాట్ అనమాట ఇది, ప్లాట్ బిట్టు. ఇది పాయింటరు. కంపెనీతో వచ్చి కొంచెం కొరసగా ఉంటాయి మనకి, కొంచెం పొడిగి అనేవి తీసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. మిషన్కి ఎక్కువ మట్టి అనేది లోపలికి వెళ్ళిపోకుండా ఉంటాయి. కొరస బిట్లు అయితే మనకి కూడా ఇబ్బంది ఏమి ఉండదు, కొట్టడం కంటే బాగుంటుంది. కాకపోతే ఏమవుతుందంటే మనం గోడలో ఇలాంటివి ఏమన్నా కొట్టేటప్పుడు మిషన్ లోతుకి వెళ్ళిపోయినప్పటికి దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు ముట్టుకి తగిలిందంటే బిట్ అనేది ఊడిపోద్ది. ఓకే, చూసారా, ఇప్పుడు గ్లౌజులు అయినా ఇచ్చారు, రెండు గ్లౌజులు ఇచ్చారు. అలాగే గ్రీజ్ అనమాట. ఇది గ్రీజ్ మాత్రం కంపల్సరీ వాడుకుంటూ ఉండాలి. గ్రీజ్ కానీ ఏమాత్రం వాడకపోయినా చాలా ఇబ్బంది అనమాట. అలాగే కార్బన్స్ ఇచ్చారు, సెట్ కార్బన్స్ అనమాట. అలాగే ఎల్లంకి ఇది ఇది ఏమవుతుందంటే ఎల్లంకి మనకి వెనకాల సైడ్ అనేది ఇప్పుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను మళ్ళీని. ఓకే, ఇప్పుడైతే కార్డు ఇచ్చారు. ఇది మాన్యువల్ బుక్ అనమాట మనకి. అంటే మనం బిట్లు ఎలా పెట్టాలి, గ్రీజ్ ఎలా పెట్టాలి అన్నీ కూడా మాన్యువల్స్ అనమాట. ఇదైతే మనం గ్యారంటీ కార్డు అనమాట. మొత్తం అన్నీ రా ఫిల్ చేసేస్తారు మనకి గ్యారంటీ కార్డు ఇది. ఓకే, మనకి రిపేర్లు ఏమన్నా కూడా వచ్చినా సరే పార్ట్స్ అనేవి చాలా ఈజీగా దొరుకుతున్నాయి. మనకి ఇబ్బంది ఏమీ లేవు. సేమ్ కంపెనీ పార్ట్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చూసారు కదా, ట్వంటీ వన్ హండ్రెడ్ మనకి వాట్స్ అనమాట. ఇది ట్వంటీ వన్ హండ్రెడ్ అంటే ఎక్కువ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్స్, తర్వాత వచ్చేసి వన్ ఎయిటీ, అలాగే two hundred two thousand hundred అలాగా ఉంటాయి అన్నమాట వాటేజ్లు. ఇదైతే ట్వంటీ వన్ హండ్రెడ్ వాటేజ్ అనమాట. కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది, స్పీడ్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మనకి స్పీడ్ వచ్చేసి చూసారు కదా, సిక్స్ నుంచి మనకి వన్ వరకు. అంటే మనం హ్యామరింగ్ ఎంత కావాలన్నది మనం ఇందులో సెట్ చేసుకోవచ్చు అనమాట. అలా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ ఈ బల్బు కానీ అంతమానం వెలుగుతూ ఉందంటే కంప్లైంట్స్ ఏమైనా ఉంటే ఇది అంతమానం వెలుగుతుంది, సెన్సార్ అనమాట. ఓకే, మనకి బటను చూసారు కదా, చాలా లుక్ బాగుందనమాట. ఫుల్ రెడ్ వచ్చింది. ఈ కంపెనీది ప్రతిదీ మనకి రెడ్డే వస్తుంది. ఈ పవర్ఫుల్ అనేది కంపెనీ ప్రతి ఐటెం కూడా కటింగ్ మిషన్ అవనివ్వండి, హ్యామరింగ్ మిషన్లు అవనివ్వండి, చిన్న మిషన్లు చాలా, ఇందులోని ఎలక్ట్రికల్ మిషన్లు, ఛార్జింగ్ మిషన్లు కూడా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా రెడ్ కలర్లోనే ఉంటాయి అన్నమాట. ఈ కంపెనీ ఇలాగే తయారు చేసినట్టు ఉంది వీటిని. ఓకే, లుక్ అయితే చాలా బాగుంది. తర్వాత వచ్చి ఇది చూసారు కదా, మనం ఇలా పెట్టి నొక్కి మనం బిట్ అనేది పెడతాము. అప్పుడు మనం గ్రీజ్ అయితే ప్రతిసారి కంపల్సరీ పెట్టుకోవాలి. అలా పెట్టుకోకపోతే ఇందులోనే బాళ్ళు ఉంటాయి బిట్ని పట్టుకునేవి, అవి శుభ్రంగా అరిగిపోతాయి అన్నమాట. అరిగిపోని అంటే మనకి బిట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. కాబట్టి మనం గ్రీజ్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఇక్కడ బిట్టు పెట్టిన ప్రతిసారి పెట్టుకోవాలి. తర్వాత వచ్చి ఇది ఉంది చూసారా, ఇది గేర్ బాక్స్కి గ్రీజ్ పెట్టే పాయింట్ అనమాట ఇది. దీంతో మనం ఈ ఎల్లంకి ఇచ్చారు కదా, ఈ ఎల్లంకితో దీన్ని లూజ్ చేసుకుని ఈ మూత అనేది ఇప్పేసి, ఓకే, ఇలా ఓపెన్ చేసుకుని చూసారు కదా, గ్రీజ్ అనమాట ఇది. ఇలా గ్రీజ్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే మనకి గేర్ వీల్ అనేది బేగా అరిగిపోదు, మనకి మిషన్ అనేది బేగా కంప్లైంట్ రాదు. ఇలాగా మనం చిన్న చిన్న ఇవన్నీ పాటించుకుంటూ మిషన్ వాడుకుంటే తొందరగా కంప్లైంట్ అనేది రాదనమాట. మిషన్లు అనేవి పెద్దగా ఎక్కువ రోజులు ఏం పనిచేయవు, ఎందుకంటే మనం వీటి మెయింటెనెన్స్ చూడడం బట్టి అనమాట. ఇలా మనం జాగ్రత్తగా ఈ మెయింటెనెన్స్ అన్ని చూసుకుంటే కంపల్సరీ మిషన్ అయితే తొందరగా రిపేర్ అనేది ఎప్పుడు రాదనమాట. మనం ఎంత క్వాలిటీ మిషన్ పెట్టుకున్నా కానీ మెయింటెనెన్స్ బాగాలేదనుకోండి, అస్సలు అయితే ఏమి మిషన్ నడదనమాట. ఓకే, చూసారు కదా, మిషన్ అయితే చాలా బాగుంది. మిషన్ అయితే నాకు నచ్చింది ఇది. అలాగే మీకు కార్బన్స్ ఇప్పేటప్పుడు కూడా ఏం చేసుకోవాలంటే, ఇదే ఎల్లంకి ఇక్కడ పెట్టి ఓపెన్ చేస్తే ఈ నట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఈ నాలుగు నట్లు కూడా ఇప్పేసి ఈ డోర్ అనేది పైకి వచ్చేస్తుంది. వచ్చేస్తే అప్పుడు మనం ఇక్కడ కార్బన్స్ అనేవి ఉంటాయన్నమాట. అప్పుడు ఈ కార్బన్స్ని మార్చుకోవచ్చు. ఒకవేళ ఇవి కాకపోతే మళ్ళీ మనం కొనుక్కుని తెచ్చుకున్నా సరే ఇదే ప్రకారంగా ఈ నాలుగు నట్లు ఓపెన్ చేసుకుని ఈ ఎల్లంకితో ఈ నట్టు అనేది ఇప్పేసి అప్పుడు ఈ డొక్కు అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. వచ్చేస్తే కార్బన్స్ అనేవి ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంటాయి, మనం ఏ ప్రాబ్లం ఉండదు, మార్చేసుకోవచ్చు. ఓకే, వైరు కూడాని మనం వాడుకునేటప్పుడు ఏం చేస్తారంటే చాలామంది కాళ్ళు పడిపోయి తొక్కేసుకుంటూ ఉంటారనమాట. అలా తొక్కేయడం వల్ల వైర్ అయితే బేగా నలిగిపోద్ది, ఇక్కడ కట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనకి ఇక్కడ స్క్రూలు అనేవి ఓపెన్ చేసుకుని ఈ వైర్ అనేది మార్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
చూసారు కదా ఫ్రెండ్స్, మిషన్ అయితే చాలా బాగుంది. మీరు చాలామంది టాపీ మేస్త్రులు గట్రా వీళ్ళందరూ కూడా మిషన్ అనేది ప్రతి ఒక్కరి ఉంటుంది, అంటే వర్క్ చేసుకునే వాళ్ళు, బిల్డింగ్ వర్క్లు చేసే వాళ్ళకి. అలాగే చాలామంది మిషన్లు కూడా కొనుక్కొని ఈ మిషన్ల ద్వారా కూడా వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. పని ఇదే పనిగా కూడా చాలామంది ఉంటారు. అలాగే అలాంటి వాళ్ళు కూడా అందరూ కూడా ఈ మిషన్ తక్కువ రేట్లో మంచి మిషన్ అయితే మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్కి సపోర్ట్ అనేది అందిస్తారని కోరుతున్నాము. మా ఛానల్ ఫాలో అవ్వండి. ఓకే, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.